అమ్మ అంటే ఏంటి? ఆల్రౌండర్. అర్థమైందా? మంచి అమ్మాయి కాంది మంచి అమ్మ అవదు. అర్థమైందా? అందుకే పెద్దవాళ్ళు చెప్తారు, ఆడపిల్ల పుడితే ట్వంటీ ఫైవ్ మార్క్స్, పెద్ద మనిషి అయితే యాభై మార్కులు, పెళ్ళి అయితే డెబ్బై ఐదు మార్కులు, మంచి అమ్మ అయితే వంద లేకపోతే వంద. అదేనా? అందుకనే మన పెద్ద పాట కూడా ఉంది కదా ఏదో సినిమాలో, అమ్మను మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా. ఇంకా అల్టిమేట్, ఇంకా దాని తర్వాత ఇంకేం లేదు. ఎవరైనా తండ్రి రుణం తీర్చుకోవచ్చంట ఏదో ఏవో చేసి, అమ్మ రుణం ఎవడు తీర్చుకోలేరు ఎవ్వరు. నువ్వు ఒకటి నేర్చుకో, నువ్వు టైం తీసుకో, పర్లేదు వన్ ఇయర్ తీసుకో. మాతృపంచకం అమ్మ అర్థమవుతుందా? వాడికి నేర్పండి మాతృపంచకం. ఖచ్చితంగా నేనైతే షివరైపోతాను ఎప్పుడు చూసినా. వాడు పాపం బుక్ ఎగ్జిబిషన్కి వెళ్ళి చాలా వెతికి ఆ ఫోటోలు పెట్టాడు.
ఏ పబ్లికేషన్ అండి అది?
ఏమో చాలా చిన్నది ఐదే. శంకర్ల వారు వాళ్ళ అమ్మగారి గురించి చెప్పారు, చాలా ఫీల్ అవుతూ చెప్పారు, చాలా ఫీల్, చాలా అంటే ఆ కొడితే వస్తుంది ఎందుకు రాదు.
అంటే మా మాది బుక్ షాపే మా మామయ్య గారిది.
ఆహా ఆహా ఏ వీడు చాలా వెతికాడు కానీ అది బుక్కులో విడిగా ఉండకపోవచ్చు నాకు తెలుస్తారు.
ఆ, అందుకని అడుగుతున్నాను. లేవు.
వెళ్ళిపోయే ముందు వెళ్ళిపోయాకనో అవి పాడతారు ఆయన మాతృపంచకం. ఐదే బట్ చాలా వ్యాలిడ్ అది.
అదేలే.
ఆయన యాక్చువల్గా ఆయన సన్యాసి, ఆయన్ని ముట్టకూడదు, నిప్పు పెట్టకూడదు. కానీ వాళ్ళ అమ్మకి మాటిస్తారు, అమ్మ నువ్వు వెళ్ళిపోయేటప్పుడు చెప్పు నేను వస్తానని. వచ్చి ఆవిడ అడుగుద్ది, నాన్న మరణించే లోపు కృష్ణుని చూడాలంట కదరా, మరణించేటప్పుడు నారాయణ స్మరణ చేస్తే భగవంత్ నారాయణని చేరతారంట కదరా అంటే ఆయన కృష్ణుని ప్రార్థన చేసి కృష్ణుని దర్శనం చేయిస్తారు. కొడుకు అంటే నా దృష్టిలో శంకర్ల వారే. ఎందుకని? జన్మనిచ్చిన తల్లికి జన్మ లేకుండా చేశాడు, అది కదా కొడుకు అంటే. రోడ్డు మీద వదిలే.